జై జయ శంకర, హరహర శంకర. ఒకసారి మన సనాతన ధర్మంపై, వేదాంత శాస్త్రంపై మక్కువ ఉన్న ఒక విదేశీయుడు పరమాచార్య స్వామి వారిని దర్శించాలని కంచి మఠానికి వచ్చాడు. అతను కొన్ని సందేహాలను అడగాలని అనుకున్నాడు. వెంటనే అతనికి స్వామివారి నుండి పిలుపు వచ్చింది. సమయం వృధా చేయకుండా తన సందేహాలను స్వామివారి ముందుంచాడు. స్వామీజీ, నేను మీ సనాతన ధర్మం యొక్క అన్ని సిద్ధాంతాలను అర్థం చేసుకున్నాను, వాటిని గౌరవిస్తాను కూడా. కానీ ఈ ఒకే ఆత్మ పాపపుణ్యాల ఫలం వల్ల మళ్లీ జన్మించటం, కిందటి జన్మ కర్మఫలం ఈ జన్మకు రావటం అనే ఈ పునర్జన్మ సిద్ధాంతం నాకు అర్థం కావడం లేదు. మీరు ఈ విషయంలో నాకు కొంచెం చెప్పగలరా అని అడిగాడు. ఎందుకంటే మా ధర్మం ప్రకారం ఈ జన్మలో చేసిన పాపపుణ్యాల ఫలితం ఈ జన్మలోనే అనుభవిస్తాము. అంటే మేము నిజాయితీగా ఉంటే దేవుడు మాకు మంచి చేస్తాడు, కపటంతో ప్రవర్తిస్తే మాకు చెడు ఫలితాలను ఇస్తాడు అని చెప్పాడు. అప్పుడు మహాస్వామి వారు అతని దగ్గర కారు ఉన్నదా అని అడిగి, ఈ కాంచీపురంలో వెళ్ళి కొంచెం సమాచార గణాంకాలను సేకరించుకు రాగలవా అని కనుక్కున్నారు. అతను వెంటనే ఒప్పుకున్నాడు. కానీ తన ప్రశ్నకు ఎందుకు వెంటనే సమాధానం చెప్పలేదు అని అనుకున్నాడు. సరే స్వామీజీ, ఏం చేయమంటారో సెలవివ్వండి అని అడిగాడు. అందుకు మహాస్వామి వారు, కాంచీపురంలోని ఒక 10 ప్రసూతి వైద్యశాలలకు వెళ్ళు. అక్కడ గత 2 రోజులలో పుట్టిన పిల్లల వివరాలు, వారి ఆరోగ్యం, తల్లిదండ్రుల పేర్లు, వారి స్థితి, వారి విద్యార్హతలు, పుట్టిన సమయం వంటివి తెలుసుకొనిరా అని చెప్పారు. ఆ విదేశీయుడు సరే, ఇదేమీ పెద్ద పని కాదు అని తన కారులో వెళ్ళిపోయాడు. సాయంత్రం లోపల కావలసిన వివరాలతో మహాస్వామివారు ముందుకు వచ్చాడు. ఆ వివరాలకు స్వామివారికి ఇలా చెప్పాడు. ఈ 2 రోజులలో 10 ఆసుపత్రులలో 15 మంది పిల్లలు పుట్టారు. 7 మగపిల్లలు, 8 మంది ఆడపిల్లలు. వారిలో ముగ్గురికి పోషకాహార లోపం ఉంది. ఇద్దరు ధనికులైన తల్లిదండ్రులకు ప్రథమ సంతానం. వారు అత్యంత ఖరీదైన ఆసుపత్రులలో పుట్టారు. 4 పిల్లలు రోజూ కూలీ చేసుకునే వారికి పుట్టారు. వారికి అప్పటికే పిల్లలున్నారు అని చెప్పుకొచ్చాడు. స్వామివారు అతన్ని చూసి కొన్ని ప్రశ్నలు వేయడం మొదలుపెట్టారు. వీరు పుట్టిన ఈ 2 రోజులలో వారు నిజాయితీగా ఉండడమో లేదా కపట బుద్ధితో ప్రవర్తించడమో చేశారని నువ్వు అనుకుంటున్నావా అని. లేదు, వారు కనీసం తమ తల్లిని కూడా గుర్తించలేని చంటి పిల్లలు. కాబట్టి ఈ జన్మలో వాడికి పాపం పుణ్యం అనేది ఏమీ లేదు అని చెప్పాడు. మహాస్వామి వారు, మీ సిద్ధాంతం ప్రకారం ఈ పిల్లలందరూ ఏ పాప పుణ్యం చేయలేదు కాబట్టి అందరూ ఒకేలాగా ఉండాలి, కానీ లేరు. కొంతమంది ఆరోగ్యం బాగాలేదు, కొంతమంది ధనవంతుల పిల్లలు, కొంతమంది కూలివాని పిల్లలు. ఒకే రోజు ఒకే అక్షాంశం రేఖాంశం ఒకే ఊరిలో పుట్టిన పిల్లలైనా ఒక్కొక్కరు ఒక్కొక్క పరిస్థితిలో ఉన్నారు. ఇదే పునర్జన్మ సిద్ధాంతం. ఆ విదేశీయుడు ఈ మాటలు విని స్థాణువైపోయాడు. ఇక్కడే పునర్జన్మ సిద్ధాంతం నిజం అనేది తేటతెల్లమవుతుంది. ఈ పిల్లలందరూ వారి వారి పూర్వజన్మ పాపపుణ్యముల ఫలితంగానే ఈ జన్మలో ఇలా పుట్టారు. ఆ విదేశీయుణ్ణి చూసి సనాతన ధర్మం సాకార రూపం చిరునవ్వుతోంది. సనాతన ధర్మానికి పునర్జన్మ సిద్ధాంతం ప్రాణం. దాన్ని నమ్ముతాను అని చెప్పడానికే నుదుట బొట్టు పెట్టుకోవడం. పునరపి జననం పునరపి మరణం పునరపి జననీ జఠరే శయనం. అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. జై జై శంకర, హర హర శంకర. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై జై శంకర, హర హర శంకర అని కామెంట్ చేయండి. మా ఛానల్కు కొత్తగా వచ్చిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలాగే మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.